ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. జోగులాంబ గద్వాల జిల్లా మర్కల్ మండల కేంద్రంలో తెలంగాణ వ్యవసాయ వృత్తిదారుల యూనియన్ ఆధ్వర్యంలో అక్టోబర్ 1 నుంచి 16 తేదీ వరకు పలు చైతన్య కార్యక్రమాలు ప్రతిరోజు జిల్లాలో ఉన్న వివిధ గ్రామాల్లో ప్రపంచ ఆహార దినోత్సవం కాదు, ప్రపంచ ఆకలి దినోత్సవంగా ప్రకటించాలనే కార్యక్రమాన్ని సంబంధించిన 16 రోజులు కార్యక్రమాన్ని జిల్లా హెడ్ క్వార్టర్లో తేదీ 1 నుంచి 10/20/2025 రోజు రాష్ట్ర నాయకుల ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది. కానీ ఈ రోజు నుండి రోజు వరకు మా యొక్క కార్యక్రమం సునీత, గోవిందు, సరోజమ్మ, విమలమ్మ, ప్రమీల, తిరుమలేష్, గోవిందు, రాముడు, లక్ష్మణ్, వెంకటేశు, రాజు, నర్సయ్య, గోపాల్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రావాలి. కాబట్టి ఇలాంటి కార్యక్రమానికి ఈరోజు మేము ప్రపంచ ఆహార దినోత్సవం కాదు, ఇది ప్రపంచ ఆకలి దినోత్సవంగా మేము పరిగణిస్తున్నాము. మనం పనిచేసిన మహిళలకు గర్భవతులైతే నెలకు 10,000 చొప్పున 5 నెలలకు 50,000 రూపాయలు ఇవ్వాలని మా యొక్క డిమాండ్. అదే ప్రభుత్వ ఉద్యోగులకైతే పనిచేసిన వారికి మెటీరియల్ ఇవి ఇస్తారు, డబ్బులు ఇస్తారు. కానీ ఇక్కడ మనకైతే ఇవ్వడం లేదు. కాబట్టి కూలీలు కూడా సెవెంత్ పే కమిషన్ ప్రకారంగా కూలీలు కూడా ఇవ్వడం లేదు. కనీస వేతనాలను దృష్టిలో పెట్టుకొని కూడా ఇవ్వడం లేదు. మనకు పని చేస్తే 100 రోజులు పని చేస్తే 307 రూపాయలు గవర్నమెంట్ చెప్తే 120 రూపాయలు మాత్రమే పడుతుంది. కానీ ఈడ చూస్తే వ్యవసాయ పనుల్లో 250 నుంచి 300 మాత్రమే ఇస్తున్నారు. కాబట్టి ఈ అందరం కలిసి ఒక డిమాండ్కి వచ్చినాము. పని చేసిన 15 రోజుల్లోపు వేతనాలు రావాలి. మాకు అనారోగ్యానికి గురైతే మెరుగైన వైద్యం కోసం ఈఎస్ఐ సౌకర్యం కార్డులు మాకు ఇవ్వాలి. తర్వాత ఒక నెలకు 5,000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలి. తర్వాత పని ప్రదేశంలో మరణానికి సంభవించిన 5 లక్షలు బీమా సౌకర్యం కల్పించాలి. అయితే మనం ప్రయాణం చేస్తుంటే యాక్సిడెంట్లు అయితే కూడా గవర్నమెంట్ తక్షణమే 5 లక్షలు బీమా సౌకర్యం చేసి ఇవ్వాలనేది ఈ యొక్క డిమాండ్ చేస్తున్నాము. ప్రపంచ ఆహార దినోత్సవం కార్యక్రమమును కాదది ఆకలి దినోత్సవంగా పరిగణిస్తున్నాము.
ఆకలి దినము.
అక్టోబర్ 16వ తారీఖు, అక్టోబర్ 16 తారీఖు, అక్టోబర్ 16 తారీఖు.
ఆకలి దినము. ఆకలి దినము. ఆకలి దినము.